సో మార్కెట్లోకి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు కొత్తగా మూడు electric scooter వేరియంట్స్ అయితే లాంచ్ చేశారనమాట. బేస్ వేరియంట్ వచ్చి చూసుకున్నట్లయితే మోస్ట్ అఫోర్డబుల్ electric scooter కూడా హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు అయితే లాంచ్ చేశారు. మరి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు లాంచ్ చేసిన మూడు కొత్త electric scooter వివరాలని ఈ రోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు అయితే తమ బ్రాండ్ పేరునైతే మార్చారన్నమాట. వీదా V1, ప్రీవియస్గా వేదా V1 అన్నారు, దాన్ని అప్గ్రేడ్ చేసి ఇప్పుడు వేదా V2కి అప్గ్రేడ్ చేశారనమాట. ఇక ఈ electric scooter వేరియంట్స్ మొత్తం మూడు వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. వేదా V2 light variant, అలానే Vida V2 plus variant, top variant చూసుకున్నట్లయితే Vida V2 Pro variant. So ఈ electric scooter వేరియంట్స్లో కామన్గా స్పెసిఫికేషన్ ఫస్ట్ చెప్పిన తర్వాత ఒక్కొక్క electric scooter యొక్క డిఫరెంట్ స్పెసిఫికేషన్ చెప్తాను. ఈ మూడు ఎలక్ట్రిక్ స్కూటర్లో కామన్గా 3.9 కిలోవాట్ PMSM motor అయితే యూస్ చేస్తున్నారు. ఇది రేటెడ్ పవర్. పీక్ పవర్ చూసుకున్నట్లయితే 6 కిలోవాట్ పీక్ పవర్ ఆఫర్ చేస్తున్నారు. అలానే 6 inch TFT touch screen display అనేది ఆఫర్ చేస్తున్నారు ఈ మూడు electric scooter వేరియంట్స్లో పాటుగా. అలానే బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే 26 లీటర్ల బూట్ స్పేస్ అనేది ఎలక్ట్రిక్ స్కూటర్స్లో ఆఫర్ చేస్తున్నారు. ఓన్లీ డిఫరెన్స్ ఈ మూడు electric scooter వేరియంట్స్లో ఏంటంటే మనకి టాప్ స్పీడ్ అనేది అప్గ్రేడ్ చేయడం జరిగింది. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో కొన్ని ఒక వేరియంట్కి అయితే రేంజ్ అప్గ్రేడ్ చేశారు. అలానే బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అనేది డిఫరెన్స్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు first variant Hero Vida V2 Lite చూసుకున్నట్లయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే 69 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ 2.2 కిలోవాట్ అవర్లు. కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న రియల్ రేంజ్ అనేది షాకింగ్గా 64 కిలోమీటర్లు క్లెయిమ్ చేస్తున్నారు. అంటే టాప్ స్పీడ్ ఎక్కువ బట్ రియల్ రేంజ్ తక్కువ అనమాట ఎలక్ట్రిక్ స్కూటర్లో. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే 3 గంటల 30 నిమిషాలు. ఇక సెకండ్ వేరియంట్ చూసుకున్నట్లయితే hero Vida V2 plus variant అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో ప్రీవియస్గా వీదా V1 plus ఏదైతే battery pack capacity same battery pack 3.44 kilowatt capacity use చేస్తున్నారు. ఇవన్నీ కూడా రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్స్ ఈ మూడు స్కూటర్ వేరియంట్స్లో కూడా. కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇంక్రీజ్ చేశారు. 85 కిలోమీటర్ పర్ అవర్కి టాప్ స్పీడ్ అనేది ఇంక్రీజ్ చేశారు. సర్టిఫైడ్ రేంజ్ అనేది సేమ్ 143 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే 5 గంటల 15 నిమిషాలు. ఇక మూడో వేరియంట్ చూసుకున్నట్లయితే వీదా V2 Pro అనమాట. ఈ electric scooter చూసుకున్నట్లయితే 3.94 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో 165 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ క్లెయిమ్ చేస్తున్నారు. బట్ రేంజ్ అనేది అప్గ్రేడ్ చేశారు. రియల్ రేంజ్ 114 కిలోమీటర్లు పెంచారు. ప్రీవియస్గా వీదా V1 Pro variant వచ్చి 110 ఇచ్చేవారు, ఇప్పుడు 114 అయితే electric scooter range అనేది పెంచారు. త్రూ సాఫ్ట్వేర్ అనేది ఆ రేంజ్ పెంచినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక టాప్ స్పీడ్ కూడా పెంచారు. ఇప్పుడు electric scooter టాప్ స్పీడ్ వచ్చి 90 కిలోమీటర్లు. ఇక ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే 0 to 80% 5 గంటల 50 నిమిషాలు electric scooter ఛార్జ్ అవుతుంది. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అన్నింటికి కూడా బేస్ వారంటీ 3 సంవత్సరాలు లేదా 30,000 కిలోమీటర్లు బ్యాటరీ ప్యాక్ మీద ఇస్తున్నారు. 3 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్లు స్కూటర్ మీద ఆఫర్ చేస్తున్నారు. ఇక ప్రైస్ పరంగా వేదా V2 లైట్ని కేవలం 96,000 రూపాయలు ఎక్స్ షోరూమ్ కాస్ట్కి ఆఫర్ చేస్తున్నారు. అలానే వేదా V2 plus వేరియంట్కి వచ్చి 1,15,000 రూపాయలు. ఇక వేదా V2 Pro variant వచ్చి 1,35,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు అనమాట. ప్రీవియస్గా వీదా V1 Pro వేరియంట్ని 1,49,000 రూపాయలకి ఆఫర్ చేశారు. దాదాపుగా మనకి ఒక 15,000 రూపాయల డిఫరెన్స్ తక్కువతో వీదా V2 Pro variant అయితే మార్కెట్లో ఆఫర్ చేస్తే సేమ్ స్పెసిఫికేషన్స్. మరి మార్కెట్లో ఒక కొత్త electric scooter లాంచ్ అయింది, స్పెసిఫికేషన్స్ వివరాలు మనకు తెలుసు. సో ఇటువంటి టైంలో ఈ electric scooter తీసుకోవాలా లేదా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఇటువంటి కన్ఫ్యూజన్ క్లారిటీ ఇవ్వడం కోసమే మన ఈవీ కుర్రాడు కోర్స్ అనేది ఆఫర్ చేస్తున్నాం. ఈ కోర్సులో మీరు తీసుకుంటే కనుక మీ ఓన్గా మీ నాలెడ్జ్, మీ నచ్చిన ఎలక్ట్రిక్ స్కూటర్ని ఒక బెస్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్ మీరే తీసుకున్న వాళ్ళు అవుతారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్స్ తీసుకుందాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కనెక్ట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.